హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము బాబా కాన్సెప్ట్ అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఈరోజు ఎన్లైటెన్డ్ మాస్టర్ అంటే ఎవరు తెలుసుకుందాం. దివ్యజ్ఞాన ప్రకాశం గురించి, ఆత్మతత్వాన్ని గురించి సరి అయిన అవగాహన చేసుకుని దైనందిన జీవితంలో ఆచరణలో పెట్టినవాడే. సమాజం నుంచి సంక్రమించిన మానవ జీవితంలో ఎంత ఎత్తుకైనా ఎదగవచ్చు అన్న అవగాహన కలిగిన వాడే. మూర్ఖ సాంప్రదాయాలను, గ్రుడ్డి నమ్మకాలను తన జీవితంలోంచి సమూలంగా పెకిలించి వేసిన వాడే.
సరి అయిన సుశాస్త్రీయ దృక్పథాలను అలవరచుకున్నవాడే.
ఎల్లప్పుడూ తక్షణ కర్తవ్యంలో తన బుద్ధిని, శక్తిని వినియోగించుకునేవాడే. అన్ని రకాల జ్ఞానాలకు మూలం ధ్యానం అని తెలుసుకున్నవాడే. సంసారమే నిర్వాణం అన్న అవగాహన కలిగిన వాడే. సమయాన్ని క్షణమాత్రం కూడా వృధా చేయని వాడే. సృష్టిలోని కార్యకారణ సంబంధం గురించి సమగ్రంగా తెలుసుకుని దేనికి ఆశ్చర్యపోని వాడే. ఏ విషయం గురించైనా త్వరపడి తొందర నిర్ణయం తీసుకోని వాడే. సదా సృజనాత్మక కార్యకలాపాల్లో నిమగ్నం అయిన వాడే. ప్రతి క్షణము పరిశ్రమిస్తూ అన్ని రకాల కళలలో ప్రావీణ్యతకు ప్రయత్నించేవాడే. విశాలమైన మనోభావాలు కలిగి పరిణితి చెందిన సభ్య సమాజకుడే. సభ్య సమాజం యొక్క సకల గుణాలను, సురీతులను విపులంగా తెలుసుకున్నవాడే. నాకే అన్నీ తెలుసు అని అనుకోకుండా నాకు కొంత తెలుసు అన్న అవగాహన కలిగిన వాడే. తెలుసుకోవడానికి అవధి అంటూ ఎప్పుడూ లేదని తెలుసుకున్నవాడే. ఏ ఆధ్యాత్మిక విషయాన్నైనా సహేతుకంగా, సందర్భానుసారంగా మాట్లాడగలిగేవాడే. ఉన్నది ఉన్నట్లు, లేనిది లేనట్లుగా మాట్లాడుతూ జీవితంలో దేనికి ఏడవని వాడే.
ఆధ్యాత్మిక పనులలో ఏకాగ్రత, దీక్ష, పట్టుదల అనేవి సహజ స్వభావం అయిన వాడే. నూతనం, నిస్సంకోచం, నిర్భయం, నిత్యానందమయం అయిన ఆత్మ జీవిత శైలిని అలవరుచుకున్నవాడే. ఈ సృష్టి అంతా నేనే, నేనే ఈ సృష్టి అంతా అన్న అవగాహన కలిగిన వాడే. తన దగ్గర ఏది ఉంటే అది అందరికీ పంచుతూ తనకన్నా తక్కువ స్థితిలో ఉన్నవారికి సదా చేయూతనిచ్చేవాడే. చేసిన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకొని ఆయా తప్పులు మళ్ళీ మళ్ళీ చేయని వాడే. చక్కటి మానసిక మౌనస్థితిలో నిర్విరామంగా ఉంటూ నా వాస్తవానికి నేను సృష్టికర్తను అన్న అవగాహనతో క్షణం క్షణం జీవించేవాడే. ప్రపంచంలో తిరుగుతున్న ప్రపంచానికి అంటకుండా ఎలాంటి పరిస్థితులలోనూ భయాందోళనలకు ఏమాత్రం తావియ్యని వాడే. గతించిన దానితో ముడిపడకుండా సదా వర్తమానంలో ఆనందంగా జీవించేవాడే. సహజమైన భావోద్రేకాలను ఏమాత్రం అణగద్రొక్కకుండా ప్రతీదీ తెలుసుకోవాలన్న తపన కలిగిన వాడే. తెలుసుకున్నది రవ్వంత, తెలుసుకోవలసింది కొండంత అన్న సదవగాహనతో జీవించేవాడే. జీవితంలో సమస్యలను అన్నింటినీ సవాళ్లుగా గ్రహించే ధీశక్తి కలిగిన వాడే. ఎన్లైటన్మెంట్ యొక్క వివిధ రీతులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటిని వీలైనంతగా ఆచరణలోకి తీసుకొచ్చేవాడే ఎన్లైటన్ మాస్టర్. ఓకే మాస్టర్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.